హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు సముద్ర తీరంలో ఉన్నప్పుడు అనేక మంది జనసమూహాలు ఆయన యొద్దకు కూడి వచ్చారు. అప్పుడు యేసు చాలా సంగతులను వారికి ఉపమాన రీతిగా బోధించాడు. ఉపమానాలు లేకుండా వారికి ఏమీ బోధింపలేదు. ఆయన జనసమూహాలను పంపివేసిన తర్వాత ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన శిష్యులు వచ్చి పొలములోని గురుగులను గూర్చిన ఉపమాన భావం మాకు తెలియజెప్పుము అని అడిగారు. యేసుక్రీస్తు వారికి ఆ ఉపమాన భావాన్ని తెలియజేసిన తర్వాత పరలోక రాజ్యానికి సంబంధించిన మరో మూడు ఉపమానాలను వారికి బోధించాడు. పరలోక రాజ్యం అనేది పొలంలో దాచబడిన ధనమును పోలి ఉన్నది. ఒక మనుషుడు దాన్ని కనుగొని దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తన కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొనును. ఆయన పరలోకరాజ్యం గురించి మరి ఒక ఉపమానం బోధిస్తూ పరలోకరాజ్యం అనేది మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. ఆ వర్తకుడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొంటాడు. అలాగే మూడవ ఉపమానంలో పరలోకరాజ్యం అనేది సముద్రంలో వేయబడి నానా విధమైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. ఆ వల నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు. యుగ సమాప్తి అందు అలాగే జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరిచి వీరిని అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. వీటన్నిటినీ మీరు గ్రహించితిరా అని ఆయన వారిని అడిగాడు. అందుకు శిష్యులు గ్రహించితిమి అని అన్నారు. ఆయన మొదటి ఉపమానంలో పరలోక రాజ్యాన్ని పొలంలో దాచబడిన ధనముతో పోల్చాడు. పూర్వకాలంలో ధనవంతులు తమ సంపదను దొంగల చేతిలో నుండి, శత్రురాజాల చేతిలో నుండి కాపాడుకోవడానికి వాటిని తమ పొలాల్లో దాచుకునేవారు. అనేక తరాలు గడిచిపోయిన తర్వాత ప్రజలు ఆ దాచబడిన ధనం కొరకు వెదికేవారు. ఈ ఉపమానంలో ఒక మనుషుడు అలా దాచబడిన ధనాన్ని కనుగొని అక్కడే దాచిపెట్టి అది దొరికిన సంతోషంతో వెళ్ళి తనకు కలిగినదంతయు అమ్మి ఆ పొలమును కొంటాడు. యేసుక్రీస్తు తెలియజేసిన ఈ ఉపమానంలో ఆ పొలానికి ఎటువంటి విలువ లేదు. అందువలన ఆ పొలంలో దాచబడిన ధనం కూడా విలువ లేకుండా ఉండిపోయింది. అయితే మనుష్య కుమారుడుగా వచ్చిన యేసుక్రీస్తు దాచబడిన ధనాన్ని కనుగొని తనకు కలిగిందంతా అమ్మి ఆ పొలాన్ని కొనడం వలన ఆ పొలానికి దాచబడిన ఆ ధనానికి యేసుక్రీస్తు విలువను తెచ్చాడు. రెండవ ఉపమానంలో పరలోకరాజ్యం అనేది మంచి ముత్యాలను కొనడానికి వెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది. ఆ వర్తకుడు అమూల్యమైన ఒక ముత్యాన్ని కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొన్నాడు. యేసుక్రీస్తు యొక్క శిష్యులు కూడా ఆయనను వెంబడించేందుకు తమకు కలిగినదంతయు కూడా విడిచిపెట్టి వచ్చారు. ఈ రెండవ ఉపమానంలో మనుష్యకుమారుడు అమూల్యమైన ముత్యమైతే ఆయనను కనుగొన్న శిష్యులు వర్తకులు.
ఇక మూడవ ఉపమానంలో పరలోకరాజ్యం అనేది సముద్రంలో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది. ఆ వల నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచివాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు. ఇక్కడ వల నిండడం అనేది తీర్పు దినము. ఆ దినమున దేవదూతలు వచ్చి పరలోక రాజ్యంలో చేరినవారుగా పిలువబడే వారిలో నీతిమంతులను దుష్టులను వేరుపరుస్తారు. అప్పుడు దుష్టులను అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత యేసుక్రీస్తు తన స్వదేశంలో చేసిన పరిచర్య గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.